ఖైదీ, విక్రమ్ సినిమాల రిలీజ్ తర్వాత ఆ రెండు సినిమాల్లోని క్యారెక్టర్స్ ను కనెక్ట్ చేస్తూ ఓ ప్రాజెక్ట్ చేస్తానని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు దర్శకుడు లోకేష్ కనగరాజ్. అంతేకాదు, తను బిల్డ్ చేస్తున్న క్రైమ్ యూనివర్స్ లో దాదాపు అన్ని సినిమాలు ఒకదానితో ఒకటి కనెక్ట్ అవుతాయని క్లారిటీ ఇచ్చారు. ఖైదీ సినిమాకు సంబంధించిన రెఫరెన్స్లు విక్రమ్ మూవీలో చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ఈ సినిమా క్లైమాక్స్ లో ఖైదీ విలన్స్ అంతా కనిపిస్తారు. ఇదే సీన్ లో రోలెక్స్ గా సూర్య ఎంట్రీకి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. దీంతో లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ మీద అంచనాలు పీక్స్ కు చేరాయి. లోకేష్ కన్నా ముందే టాలీవుడ్ డైరెక్టర్ శైలేష్ కొలను హిట్ యూనివర్స్ ను కనెక్ట్ చేస్తూ మూవీని సిద్ధం చేశారు. ఇప్పటికీ ఈ సిరీస్ లో రెండు బ్లాక్ బస్టర్ మూవీస్ వచ్చాయి. ప్రెజెంట్ నాని హీరోగా థర్డ్ ఇన్స్టాల్మెంట్ తెరకెక్కుతోంది. త్రీక్వెల్ లో తొలి రెండు భాగాల్లో కనిపించిన హీరోలు కూడా నటిస్తున్నారన్న న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఆ రెండు సినిమాలకు కొనసాగింపుగానే త్రీక్వెల్ ఉంటుందని, అందుకే పార్ట్ 3లో ముగ్గురు హీరోలు మిషన్ లో పాల్గొంటారన్న టాక్ వినిపిస్తోంది. ఈ అప్డేట్ తో లోకేష్ కన్నా ముందే యూనివర్స్ ను బిల్డ్ చేసిన క్రెడిట్ శైలేష్ అందుకోబోతున్నారన్న విషయంలో క్లారిటీ వచ్చింది.